ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి మనకి ఎప్పుడు మన KVR చారిటబుల్ ట్రస్ట్ తరఫున అన్నదానం చేయడానికి ముందుకు వస్తున్న శ్రీనివాస్ అన్న గారి కుటుంబాన్ని బట్టి సంతోషిస్తున్నాను. తుమ్మలపల్లి నాగేశ్వరరావు గారు, మర్మంపూడి రామారావు గారి జ్ఞాపకార్థంగా ఈ బ్రిడ్జి మీద ఉంటున్న వారికి అన్నదానం చేయడానికి మేము ఈరోజు మరి మా అమ్మ వాళ్ళందరూ కష్టపడి మేము భోజనం తయారు చేశాము. అది శ్రీనివాసరావు అన్నగారు ఇచ్చిన సహాయార్థంతో ఈ కార్యక్రమంలో ఎప్పుడు మరి మా వంతుగా మేము అన్నదానం చేయడానికి ముందుంటున్నాం. దానికి సహకరిస్తున్న దాతలకి KVR చారిటబుల్ ట్రస్ట్ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మరి నాకు తోడుగుంటున్న కిరణ్ అన్న, అలాగే ఉదయ్ అన్న, మా నాన్నగారు, అలాగే మరొక అన్నగారు కూడా ఇవాళ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం బహు సంతోషం. ఇలా సహాయం చేస్తున్న దాతలకి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరు బాగుండాలి, ఇంకా దాతలు ముందుకు రండి అన్నదానం చేయడానికి వీళ్ళకి వరకు. Thank you, thank you so much.